Welcome back to my channel. The best instant ragi దోశని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఏదైనా మనకు నచ్చిన చట్నీతో ఈ millet dosa ని తినేయొచ్చు. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా దోశల్ని క్రిస్పీగా టేస్టీగా వేసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాగి దోశని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్ గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ తీసుకోవచ్చండి. నేనైతే గోధుమ పిండిని తీసుకున్నాను. హాఫ్ కప్ గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులో టేస్ట్కి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ ఆనియన్స్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటన్నింటినీ ఈ పిండిలో కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ తీసుకొని మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు ఉండలు లేకుండా సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం ఒక గంట పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఇలా దోశను వేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ గ్యాప్ లేకుండా మనం దోశను వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ దోశని క్రిస్పీగా కాల్చుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ దోశ కాలిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ని ఈ దోశ చుట్టూ వేసుకొని బాగా కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ దోశను క్రిస్పీగా కాల్చుకోవాలి. ఇప్పుడు దోశ రెడీ అయిపోయింది. మరొక వైపుకు టర్న్ చేసుకొని ఈ దోశని హీట్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా దోశను కాల్చుకోవటం వల్ల దోశ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిన దోశని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగతా దోశలన్నింటినీ వేసుకోవాలి. నార్మల్ దోశల కన్నా ఈ మిల్లెట్ దోశల్ని వారానికి ఒకసారన్నా తినటం వలన ఆరోగ్యానికి చాలా మంచిది.